చేసినందుకు. అలాగే శివ సత్తి, నాగసాధు, తమన్నా. ముందుగా ఈ సినిమా ఫస్ట్ లుక్ వచ్చినప్పటి నుంచి నేను చెప్తూనే ఉన్నాను, తమన్నా లుక్ చాలా సర్ప్రైజింగ్గా ఉండబోతుంది, తన పర్ఫార్మెన్స్ కూడా అంతే సర్ప్రైజింగ్గా ఉండబోతుందని. సో తనకి తిరుపతి క్యారెక్టర్ మధ్య వచ్చినటువంటి కాన్ఫ్రంటేషను ఈ సినిమాలో వన్ ఆఫ్ the హైలైట్స్గా నిలిచిందని చెప్తున్నారు. అలాంటి కాన్ఫ్రంటేషన్ చూసి నచ్చి తన పర్ఫార్మెన్స్ని మెచ్చుకుంటున్న ప్రేక్షకులకి నా వైపు నుంచి మరొకసారి thank you. ముఖ్యంగా ఈ సినిమా లేడీస్ చూడాల్సిన సినిమా, ఫ్యామిలీస్తో చూడాల్సిన సినిమా. మీరందరూ ఈరోజే మొదలైంది థర్స్డే అని చెప్పేసి మీరు ఓపెనింగ్స్ చూసి మీరు ఏమనుకుంటున్నారో తెలియదు, కానీ ఇది ఒక ప్రీమియర్ లాగా అనుకోండి. ఈరోజు మాకు ఒక టీజర్ లాంటిది థర్స్డే అనేది. శుక్రవారం నుంచి దీని సునామీ మొదలవబోతుంది. శివశక్తిగా, నాగసాధుగా ఓదెల 2లో తమన్నా వశిష్ఠ కలిసి చేసే రచ్చ, అసలైన రచ్చ రేపటి నుంచి మొదలవుతుంది. ఈ వారాంతం మీరు మీ ఫ్యామిలీస్తో వచ్చి ఈ సినిమాని అద్భుతంగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక సినిమాలో ఉన్న ముఖ్యంగా మాట్లాడుతున్న 4-5 ఘట్టాల గురించి మేము చెప్తాను. సైకిల్ గురించి విజిల్స్ వేస్తున్నారు, సైకిల్ ఒక క్యారెక్టర్ అయిపోయింది, సైకిల్ అందరినీ భయపెడుతుందని అదో ఒక ఎపిసోడు. తర్వాత వచ్చే క్లైమాక్స్లో వచ్చే 2 సర్ప్రైజింగ్ విషయాలు ఉన్నాయి, అవి కూడా మిమ్మల్ని మంత్ర ముగ్ధుల్ని చేయబోతున్నాయి. రండి సినిమాలో వశిష్ఠ గారి ద్వారా భయపడండి, ఇంతకుముందు చెప్పినట్టుగానే తమన్నా క్యారెక్టర్ ద్వారా అందులోంచి బయటపడండి, ఆ భయంలోంచి బయటపడండి, ఆనందంగా థియేటర్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ నుంచి బయటికి రండి. అందరికీ మరొకసారి thanks. రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ తమన్నా మేమందరం కలిసి, తను ఇక్కడ లేదు, ఊటీలో ఉంది, అందుకే ఈ సక్సెస్ సెలబ్రేషన్స్కి రాలేకపోయింది. తను వచ్చిన తర్వాత మళ్ళీ ఎంటైర్ ఓదెలా యూనిట్తో అద్భుతమైన సక్సెస్ సెలబ్రేషన్ thanks meet పెట్టబోతున్నాం. అప్పుడు మళ్ళీ మరిన్ని మంచి విషయాలు, ఈ సినిమాకి సంబంధించిన కలెక్షన్స్, మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం. అంతవరకు ఉంటాను. సినిమాలో వెళ్ళి థియేటర్లు చూడండి. తర్వాత మన వశిష్ఠ తన ఎక్స్పీరియన్స్ చెప్పుకుందాం.
Date.